తెలంగాణలోని రైతులకు పెట్టుబడి సాయం అందించే రైతుబంధు పథకం ద్వారా ఇప్పటికీ కొంతమంది రైతులకు డబ్బులు రాలేదు. ఎన్నికల కోడ్ అమల్లోకి రావడంతో ఈ పథకం కింద డబ్బులు వస్తాయా లేదా అని అనిశ్చితి రైతులలో నెలకొనింది. అన్ని అర్హతలు ఉన్నప్పటికీ కొంతమంది రైతులు ఖాతాలలో డబ్బులు జమ కాలేదు. భూమి రికార్డులలో లోపాలు, పట్టుదారు పాస్ పుస్తకాలు సమస్యలు, బ్యాంకు ఖాతా వివరాలలో పొరపాట్లు వంటి కారణాల వల్ల ఇది జరిగి ఉంటు ఉండవచ్చు. ఎన్నికల కోడ్ అమల్లోకి రావడంతో కొత్త పథకాలను ప్రారంభించడం లేదా ప్రస్తుతం పథకాల కింద డబ్బులు విడుదల చేయడంపై ఆంక్షలు ఉన్నాయి. మూడున్నర ఎకరాల లోపు భూమి ఉన్న రైతులందరికీ రైతుబంధు డబ్బులు వేశామని, ఈ నెలాఖరులోగా మిగతా వారికి కూడా డబ్బులను జమ చేస్తామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ప్రకటించారు. కానీ ఇప్పటి వరకు రాని వారికి ఇకపై కూడా వచ్చే అవకాశం కనిపించడం లేదు. జూన్ నాలుగున సార్వత్రిక ఎన్నికల ఫలితాలు వస్తాయి. ఆరవ తేదీ నాటికి ఎన్నికల ప్రక్రియ పూర్తవుతుంది. ఆ తర్వాత కోడ్ ముగుస్తుంది. అప్పటి వరకు రైతుబంధు డబ్బులు పడే అవకాశం లేనట్లు సమాచారం. అంతేకాదు, అప్పటికే వానాకాలం సీజన్ కూడా ప్రారంభమవుతుంది. జూన్లో వానాకాలం పంట సాయం అందించాల్సి ఉంటుంది. కానీ రైతు బంధును రైతు భరోసాగా మార్చుతున్నామన్న రేవంత్‌రెడ్డి ప్రభుత్వం ఈ పథకంలో పెద్ద ఎత్తున కోతలు పెట్టనున్నట్లు తెలుస్తుంది. ఐదెకరాల కంటే ఎక్కువ భూమి ఉన్న రైతులు, IT పన్ను కట్టేవారు సాగు లేని భూమికి రైతు బంధు ఇవ్వొద్దని నిర్ణయించారట. వీరందరి పేర్లను లబ్ధిదారుల జాబితా నుంచి తొలగించిన తర్వాత మిగిలిన వారికి మాత్రమే రైతు భరోసా సాయాన్ని ఇవ్వాలని సీఎం రేవంత్‌రెడ్డి భావిస్తున్నారట. వారికి మాత్రమే ఎకరానికి ఏడాదికి పదిహేను వేల సాయం అంది అందజేస్తారు.